ఎంత చెప్పినా ఎంత చేసినా ఇంకా ప్రపంచంలో శాకాహార దేశం అంటూ ఒకటి ఏదైనా ఉందా అంటే అది మన దేశమే, ఇంకేమీ లేదు ప్రపంచంలో. అయినా ప్రస్తుతం గడిచిన 20-30 సంవత్సరాల్లో భారతదేశం కూడా మాంసాహార దేశంగా మారిపోతుంది. ముందు మాంసాహారులు కూడాను నెలకు ఒకసారో ఆదివారం ఒకసారి లేకపోతే అలా తినేవాళ్ళు. ఇప్పుడు 24x7 biryani పాయింట్లు తయారైపోయాయి ప్రతి ఊర్లోనూ. ప్రతి ఊర్లోనూ ఇప్పుడు 24x7 బిర్యానీలు, రాత్రిపూట 12 గంటలకు బిర్యానీలు తినటం, ఇవన్నీ విచ్చలవిడిగా జరుగుతుండడం వల్ల ఈ మాంసాహార పదార్థాలు శాకాహార వంటిళ్ళల్లో కూడాను చొచ్చుకొని వచ్చేస్తున్నాయి. మీరు అనుకుంటున్నట్టు మీరు వాడే నూనెలు, ఈ ప్లాస్టిక్ డబ్బాల్లో వాడే నూనెల్లో చాలామందికి తెలియకపోవచ్చు. కొద్ది సంవత్సరాల క్రితం వరకు డాల్డా అంశాలు ఉండేవి, కొద్ది కొద్దిగా పర్సంటేజీలు మిక్స్ చేస్తూ వస్తున్నారు. అఫ్కోర్స్ ప్రస్తుతం అంతా రీఫైన్డ్ ఆయిల్స్ వచ్చేసాయి, అందులో నిజమైన నూనె వంతు లేనే లేదు. మీరు తాగుతున్న వేరుశనగ నూనెలు ఇవన్నీను ప్లాస్టిక్ నూనెలు, త్యాజ్యం నుంచి తయారు చేసిన నూనెల్ని మీరు వాడుతూ వస్తున్నారు. సో మీ ఆరోగ్యం బాగుపడాలంటే, కుదుటపడాలంటే నిజమైన గానుగ నూనెలను, ఎద్దు గానుగ నూనెలను వాడటం మొదలుపెట్టండి. అయ్యో అంత డబ్బు ఖర్చు ఎక్కువ, లీటర్కి 300-400 రూపాయలు ఇవ్వాలి వేరుశనగ నూనె, కొబ్బరి నూనె, నువ్వుల నూనె, వెర్రి నువ్వుల నూనె అని మీరు అనుకోవచ్చు. కానీ అదే విచక్షణ జ్ఞానం మీలో ఉంటే 90 రూపాయలకు, 120 రూపాయలకు ఈ సూర్యకాంతి నూనెలు ఎలా వస్తున్నాయి మనకని మీరు అడగాలి. ఆ ప్రశ్నతోనే మీకు తెలిసిపోతుంది మీరు వాడుతున్న నూనెలు నిజమైన నూనెలు కావని. అది ఎక్కడ 2-3 కేజీలు వేరుశనగలు ఒత్తితే కానీ 1 లీటర్ నూనె రాదు. అలాంటప్పుడు వేరుశనగ నూనెలు బీజాలు, విత్తనాలు 1 కేజీ 80 రూపాయలు వేసుకున్నా, లేకపోతే 65 రూపాయలు వేసుకున్నా కానీ 3 కేజీలు అంటే దాదాపుగా 180-190 రూపాయలు ఖర్చు అవుతుంది మూల సరుకే. ఇంకా దాన్ని ఒత్తి తీసి ఇచ్చి అంతా చేసేదానికి కనీసం ఒక 50 రూపాయలు ఎక్కువ ఖర్చు అవుతుంది. అంటే కనీసం 200-250 రూపాయలు మీరు వేరుశనగ నూనె 1 లీటర్ తీసుకోవాలంటే ఖర్చు అవుతుంది. మీకు 120 రూపాయలకే వేరుశనగ నూనెలు ప్లాస్టిక్లో లీటరు సంచుల్లో ఇస్తున్నారంటే మీరు దాన్ని అనుమానించకుండా, ఒక ప్రశ్న వేయకుండా లీటర్ లీటర్లు తెచ్చుకొని బోండాలు బజ్జీలు చేసుకొని తింటున్నారంటే మీ మూలంగా విశ్లేషణ చేసే గుణం ఎక్కడ పోయిందని మనం ఆలోచించాల్సి వస్తుంది.
అంటే ఈ నూనెలు ఇంత పెద్ద ప్రమాణంలో మనం వాడాల్సిన అవసరం లేదు. మనకు కావాల్సింది రోజుకు 2-3 చెంచాల నూనెలు మాత్రమే. ఎస్పెషల్లీ 25 సంవత్సరాల వయసు అయిన తర్వాత నూనెలు వాడాల్సిన అవసరం లేదు. వారంలో 2-3 చెంచాలు నూనెలు వాడి ఏదైనా వడియాలు అప్పలాలు చేసుకొని తినాల్సిన అవసరం ఉండేది. కానీ ప్రస్తుతం ప్రతిరోజు బోండాలు, బజ్జీలు, బిర్యానీలు, కలుపుడు అన్నాలు ఇవన్నీ ఎక్కువైపోయాయి. ఈ ఎక్కువ అవటం వల్ల దానికి తోడు రోగాలు వస్తున్నాయి. గ్యాస్ ట్రబుల్ అని డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు ర్యాంటాక్లు జాంటాక్లు ఇచ్చేస్తున్నారు. మీరు వేసుకుని బుడుక్ బుడుక్ అని తిని మళ్ళీ బిర్యానీ పాయింట్లకు వెళ్ళిపోతున్నారు. దీనివల్ల ఏమైందంటే మీ పొట్టలో ఉన్న సూక్ష్మజీవులన్నీ మాయమైపోతున్నాయి. ఆ సూక్ష్మజీవులు ఉంటేనే మీ పొట్టలో అనేక రకాలైన ప్రకృతికి సంబంధమైన జీవ రసాయనిక పదార్థాలు ఉత్పన్నమవుతాయి, నిర్మాణం అవుతాయి. ఆ నిర్మాణ క్రియ లేకుండా మీరు మైక్రోబియల్ ఇంబ్యాలెన్స్ అంటారు దీన్ని. మీ పొట్టలో మైక్రోబ్స్ సూక్ష్మజీవులు ఉండాలి. మీ జీవకోశం ఒకటైతే సూక్ష్మజీవుల జీవకోశాలు 100 ఉండాలి. ఇప్పుడేమైంది, ఈ ట్యాబ్లెట్ల వల్ల, యాంటీబయాటిక్స్ వల్ల, ఈ స్టెరాయిడ్స్ వల్ల మొత్తం పాపోడు పిల్ల పుట్టక ముందే మందులు ఇచ్చేస్తున్నారు. మీరు పొట్టలో ఉన్నప్పుడే మందులు వేసుకుంటున్నారు. ఆ అబ్బాయికి యాంటీబయాటిక్స్ మీకు తెలియకుండానే వాడు పుట్టక ముందే పొట్టలోకి వెళ్ళిపోతున్నాయి. అంటే వాడి పొట్టలో సూక్ష్మజీవులు లేనే లేవు. దానికి తోడు మీరు పిల్లల్ని మామూలుగా పుట్టుక జరగట్లేదు, అందరినీ కడుపు కోసి తీసేస్తున్నారు, సిజేరియన్ బర్త్స్ అని. 100కి 78 మంది ఆంధ్ర తెలంగాణ రాష్ట్రాల్లో సిజేరియన్ అట. అంటే సహజంగా నార్మల్గా పుట్టే పిల్లలు లేకుండా అయిపోయారు. అంటే సూక్ష్మజీవులు పొట్టల్లో లేకుండా పిల్లలు పుడుతున్నారు. అంటే మైక్రోబియల్ ఇంబ్యాలెన్స్ పుట్టక ముందు నుంచే మనలోకి వచ్చేసింది. పుట్టిన తర్వాత ఈ యాంటీబయాటిక్స్ ఇచ్చేసి ఆ కొద్దిగా గొప్ప ఉన్న సూక్ష్మజీవుల్ని మొత్తం సర్వనాశనం చేస్తున్నాం. ఎందుకయ్యా బాబు నీకు ఆ సూక్ష్మజీవుల గురించి అంత మాట్లాడుతున్నావు అని మీరు అడగచ్చు. కానీ ఆ సూక్ష్మజీవులే మన పొట్టల్లో మనకు తెలియని, మనం చేయలేని, మనం ఉత్పాదన చేసేదానికి వీలు కాలేనటువంటి విటమిన్ B12, కొన్ని అమినో ఆమ్లాల్ని తాము యథేచ్ఛగా సహజీవనంతో తయారు చేసి మీకోసమని అందిస్తాయి అన్నమాట. ఈ పొట్టలో నుంచి పిల్లల్ని తీయటం, దానికి తోడు ఈ మందులు యథేచ్ఛగా వాడటము, యాంటీబయాటిక్స్ వాడటం అనేది ప్రపంచంలో అతి వైజ్ఞానికమైన విషయం, అవైజ్ఞానికమైన విషయము. అంటే మీరు ఈ దిక్కులో సవరణలు చేసుకోకుంటే ఎప్పటికీ మీ ఆరోగ్యం కుదుట పడదు. ప్రతిరోధక కణాలని ఉత్పాదన చేసేదానికి కావలసిన అంశాలని ఈ సహజీవనంలో సూక్ష్మజీవులు ఉత్పాదన చేస్తాయి. అంటే ఇలాంటి సాంక్రమిక రోగాలు వచ్చిన సందర్భాల్లో మీకు రోగనిరోధక శక్తి లేకుండా పోయేదానికి అతి ముఖ్యమైన కారణం మీ పొట్టల్లో మైక్రోబ్స్ లేకుండా ఉండటం. ఆ సూక్ష్మజీవుల్ని మీరు పెంపొందించుకోవాలంటే మళ్ళా మన పూర్వీకులు వాడిన అంబలి విధానాన్ని మీరందరూ వంటింట్లో మొదలుపెట్టాలి. అంబలి అంటే ఏమిటి? దీని గురించి చాలా గట్టిగా చెప్తూ వస్తున్నాను నేను. ఎందుకంటే మన సూక్ష్మజీవుల అసమతులనాన్ని పరిపూర్ణంగా పరిపక్వంగా పూరకం చేయాలంటే ఇదొక్కటే దారి మానవ జాతికి, ఇంకేదీ లేదు. అంటే ఏమిటి? పులియబెట్టిన మన సిరిధాన్యాల గంజిని మనం తాగటం, రోజు మార్చి రోజు, లేకపోతే 2 రోజులకు ఒకసారి సిరిధాన్యాలని మార్చి మార్చి అంబలి రూపంలో 6 వారాల నుంచి 9 వారాలు మనం తీసుకోవటం వల్ల ఇంతవరకు మీరు మీ పొట్టల్లో సూక్ష్మజీవుల అసమతులనాన్ని సరి చేసుకోవచ్చు. అందుకే ఏదైనా రోగులు నా దగ్గరికి వచ్చినప్పుడు అతిరేకంగా ఇబ్బందులు ఉన్నప్పుడు, గ్యాస్ట్రిక్ ప్రాబ్లం కానీ, క్యాన్సర్ ప్రాబ్లం కానీ, డయాలసిస్ కానీ, గ్యాంగ్రీన్ కానీ అయినప్పుడు నేను అందరికీ చెప్పేది ఏంటంటే 6 వారాల నుంచి 9 వారాలు అంబలి తీసుకోండి. తమాషా ఏం తెలుసా? అంబలి తీసుకుంటున్నాం సార్, మళ్ళీ సాయంకాలం పోయి బిర్యానీ పాయింట్లో బిర్యానీ తింటున్నాం సార్. అంబలి తీసుకున్నాను సార్, కానీ 2 ఇడ్లీలు తిన్నాను సార్. అంబలి తాగాను సార్, దాని వెంటనే 2 కాఫీలు తాగాను సార్. ఇది సర్వసామాన్యంగా అందరూ చేస్తున్నారు. చదువుకున్న వాళ్ళు చేస్తున్నారు, చదువుకొని లేని వాళ్ళు చేస్తున్నారు. ఇది చేయకూడదు. అంబలి అంటే అంబలే. నీకు ఆకలైనప్పుడల్లా అంబలి తీసుకోవాలి, మూల ఆహారం. దానికి తోడు కావాలంటే ఊరగాయ నంచుకోండి, గోంగూర పచ్చడి తీసుకోండి, ఏమి ఇబ్బంది లేదు. కానీ ఆ పచ్చళ్ళు ఈ ప్లాస్టిక్ డబ్బాల్లో తయారు చేసి రిఫైన్డ్ ఆయిల్స్తో చేసిన బజారు పచ్చళ్ళు వాడకండి. మీ ఇంట్లో ఎద్దుగాని నూనెలతో తయారు చేసిన ఆవకాయ కానీ, నిమ్మకాయ ఊరగాయ కానీ, మామిడికాయ ఊరగాయ కానీ, గోంగూర ఊరగాయ కానీ, ఉసిరికాయ ఊరగాయ కానీ, ఏదైనా ఊరగాయ వాడుకోండి అంబలితో, ఏ ఇబ్బంది లేదు. కానీ మీ స్వహస్తాలతో మీ వంటిళ్లలో మీరు తయారు చేసుకున్న పచ్చళ్ళు వాడండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం రైతునేస్తం యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.